హాయ్ అండి, ఈరోజు మనము రేర్ కాంబినేషన్తో పప్పును తయారు చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది సీజనల్గానే దొరుకుతాయండి ఈ కాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీజనల్గా దొరికిన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా తెచ్చుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మనము ఈరోజు అయితే ఆ కాయలు తీసుకొచ్చుకొని వండుకొని చక్కగా తింటే సి విటమిన్ అయితే పుష్కలంగా దొరుకుతుంది ఈ కాయల్లో. కాబట్టి తప్పనిసరిగా తిందాం సీజనల్గా, ఓకేనా? మీలో ఎంతమందికి తెలుసో తెలియదో కానండి, నేనైతే చిన్నప్పటి నుంచి ఈ కాయల్ని చూస్తున్నాను. మా చిన్నప్పుడు ఈ కాయలు చక్కగా స్కూల్స్ దగ్గర అమ్ముతూ ఉండేవాళ్ళు. మేమైతే కొనుక్కొని తినేవాళ్ళం అండి, ఉప్పు కారం అవి వేసుకొని. అంతేకాకుండా వీటితో పాటు చిన్న చిన్న చింతకాయలు, మామిడికాయ ముక్కలు, రేగిపళ్ళు, జానపళ్ళు, అట్లాగే ఈతకాయలు, ఇట్లాంటివన్నీ మనం తిన్నామండి. ఇప్పుడు ఇప్పుడు పిల్లలు తినట్లేదు. ఎందుకంటారా, వీళ్ళు జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. ఇలాంటి ఫ్రూట్స్ని, ఇలాంటి కాయల్ని అయితే మనకి స్కూల్స్ దగ్గర శనక్కాయలు ఏంటి, వేరుశనక్కాయలు ఏంటి, ఉప్పు శనగలేంటి, రకరకాలుగా ఉండే. అప్పుడు ఫుడ్ వేరు, ఇప్పుడు ఫుడ్ వేరు. కానీ ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఉట్టిగా తినలేకపోయినా ఇట్లాగా పచ్చడి రూపంలో అయినా పప్పుల రూపంలో అయినా పిల్లలకి అందిస్తే చక్కగా హెల్త్ బెనిఫిట్స్ అయితే వాళ్ళకి పుష్కలంగా దొరుకుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలాగా ఫుడ్ను అయితే తయారు చేసి పెడదామండి పిల్లలకి, ఓకేనా? పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ కాంబినేషన్ రేర్ కాంబినేషన్ నేను చెప్పేదైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలోకి ఆమ్లెట్స్ వేసుకున్న అట్లాగే అప్పడాలు, ఉప్పు మిరపకాయలు, అసలు ఇవి అవి అని కాదండి, ఈ పప్పులో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. మనం ఇవాళ అది కూడా ట్రై చేద్దాం. అలాగే అండి, అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పప్పు సూపర్గా ఉంటుంది. అన్నం కూడా రెడీ అవుతుందండి. పప్పు కూడా తయారు చేసేసుకుంటున్నాం కదా. ఎంత అండి పప్పు పావు గంటలు అయిపోతుంది. అలాగే అండి, తప్పకుండా మీ అందరు కూడా ఇది తయారు చేసుకొని తినండి, చాలా హెల్త్కి మంచిది. ఓకే, మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇంకొక విషయం అండి, మీ అందరి ఆదరాభిమానాలు చూపిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటారా, మీరందరూ కూడా మన ఛానల్ని విజిట్ చేసి చక్కగా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కొత్త వారు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా? మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎలా తయారు చేయాలో పప్పు చూద్దాము. మెయిన్ మనకు కావాల్సిన కాయలు వాక్కాయలు. ఎంతమందికి తెలుసండి? చాలామందికి తెలిసే ఉంటుంది. మన కాలం వాళ్ళకైతే తెలుసండి, ఇప్పుడు పిల్లలకైతే తెలియదు. కానీ ఈ వాక్కాయలతో మనం పప్పునైతే తయారు చేసుకుందామండి. ఇవి మనకి దొరుకుతాయి బయట, తెచ్చుకొని వండుకోవచ్చు. లేదా మాకైతే మాత్రము మా అక్క వాళ్ళకి ఇక్కడ తోట ఉందండి. ఆ తోటలో కాయలు ఇట్లా తెచ్చుకొని అందరూ వండుకొని తింటుంటారు అప్పుడప్పుడు. అలాగే ఈరోజు నేను ఈ వాక్కాయలతో అయితే పప్పు తయారు చేసి చూపిస్తానండి. అలాగే దీనికి కాంబినేషను అందరూ మామూలుగా పప్పు తయారు చేసుకుంటారు, కానీ నేనైతే వాక్కాయలు పండు మిరపకాయ పచ్చడితో పప్పునైతే తయారు చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి. మీరు రుచి చూస్తే మాత్రము వదిలిపెట్టరు.
ఇదే వాక్కాయలండి ప్రాసెసింగ్ చేసి మనకి చెర్రీస్ అమ్ముతారు తెలుసా అండి. రెడ్ కలర్లో ఉంటాయి చెర్రీస్ని అయితే వీటితోనే తయారు చేసేది, ప్రాసెసింగ్ చేస్తారంట. మా అక్క వాళ్ళ తోటల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు వీటిని చెర్రీస్ లాగా తయారు చేస్తారంట అనని. అట్లాగే మనము వీటిని చెర్రీస్ లాగా కూడా బయట కొనుక్కొచ్చుకొని పిల్లలు అయితే తింటూ ఉంటారు. అవి షుగర్లో వాళ్ళ వాటిని ప్రాసెసింగ్ చేస్తారంట. అది మనమైతే ఇవాళ పప్పు అయితే తయారు చేసుకుందాం. ఫస్ట్ మనము వీటిని క్లీన్ చేసుకున్నాకండి వీటిని కట్ చేసుకొని లోపల ఒక భాగం ఉంటుంది, చూపిస్తాను చూడండి అండి మీకు. ఇదిగోండి, ఇట్లాగా లోపల ఒక సీడ్ లాగా ఉంటుంది. ఆ సీడ్ లాంటిది మనము తీసేసుకోవాలి, ఎందుకంటే అది ఉంటే ఒగరొచ్చేస్తుంది పప్పు. అందుకని చెప్పేసి మనం తినేటప్పుడైనా పచ్చివైనా సరే మనం ఉప్పు కారం వేసుకొని తినేటప్పుడు ఇవి తీసేసుకొని మాత్రమే తింటాం కదండి. నేనైతే చిన్నప్పుడు తిన్నానండి, ఉప్పు కారం వేసుకొని చక్కగా తిన్నాను వీటిని. భలే బాగుంటాయండి, పుల్ల పుల్లగా ఒకరొకరుగా అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. చాలా పులుపు అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇట్లా మొత్తం మనము కట్ చేసుకొని లోపల ఉన్న ఈ సీడ్స్ని అయితే తీసేసుకోవాలి. మనము ఈ సీడ్ని తీసేటప్పుడు అండి నాలుగు భాగాలుగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది సీడు. ఇదిగో చూస్తున్నారా, ఇట్లా మనం చేత్తో నాలుగు భాగా నాలుగు భాగాలు చేసుకున్నాక చేత్తో ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు భాగాలు అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇలా నాలుగు భాగాలు చేసుకొని తీసుకుందాం, ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారా, చక్కగా మనకి ఇట్లా ఫాస్ట్గా ఇవన్నీ తీసేసుకుందామండి. నెక్స్ట్ మనము పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. చక్కగా కందిపప్పుని మనము కడిగేసి పెట్టుకున్నామండి. నేనైతే వేపిన కందిపప్పు తీసుకున్నాను, ఇంకా రుచి వస్తుంది, చాలా బాగుంటుంది వేపిన కందిపప్పుతో పప్పులు వండితే. అలాగే మనము ఇందులో ఇప్పుడు వాక్కాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ముక్కలు అయితే వేసేసుకుందాము. తర్వాత దీనిలో ఉల్లిపాయలు ఒక చిన్న చిన్న పాయనండి, పెద్దది కూడా కాదు. ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇవి కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయల్ని చక్కగా చిదుముకొని వేసేసుకుంటున్నాను, ఒక మూడు చిన్నుల్లిపాయలు. అట్లాగే ఇందులో మనము పండు మిరపకాయ పచ్చడి, మనకి వాక్కాయలు ఒకటి, ఈ పండు మిరపకాయ ఒకటి పచ్చడి ఒకటి మెయిన్ అండి. ఒక మూడు స్పూన్లు పండు మిరపకాయ పచ్చడి అయితే వేసుకుంటున్నాను నేను. ఒక మూడు స్పూన్లు వేసుకున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి, ఈ ఈ వాక్కాయి రెండు కలిపి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇంకా దీనిలో పసుపు వేసుకోవాలి. ఇంక ఇంతేనండి ఇంగ్రీడియంట్స్, పెద్దగా దీనికి చెప్పుకోదగ్గ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు, కానీ రుచి బాగుంటుంది. పసుపు కూడా మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇంకా దీన్ని మనము ఇంకేం వేసే పని ఉండదండి. చింతపండ్లు కానీ అలాగే పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ అసలు ఇంకేం వేసే పని ఉండదు. ఇవి వేసేసుకున్న తర్వాత ఇక మనము దీనిలో వాటర్ వేసుకుందాము. మనకి పప్పు మునిగేంత వరకు చూసుకొని వాటర్ వేసుకోవాలి.
వాటరు పోసిన తర్వాత ఇంకా మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవడమేనండి. తర్వాత దించినాక కొత్తిమీర వేసుకొని వెనుపుకొని చక్కగా మనము తాలింపు వేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పట్లో మా ఇంట్లో ప్రతిరోజు పప్పు ఉండాల్సిందే. మా ఇంట్లో, అదే అమ్మ వాళ్ళ ఇంట్లో తప్పనిసరిగా పప్పు వండాల్సిందే. ఏ పప్పు అయినా సరే, కలపాటం పప్పులు అంటే ఏదో ఒకటి పెట్టి పప్పు వండాల్సిందే. ఆకుకూరలు కానీ, దోసకాయ కానీ, కూరగాయలు కానీ ఏవైనా, ఇది అని అదని కాదు కానండి, ఏది ఉంటే అది అందుబాటులో అది మాత్రం పప్పు కలిపి చేసుకుంటూనే ఉంటాం మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మా నాయనమ్మ అలా చేస్తుంది. అలాగే అండి ఇంకొక విషయం కూడా నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు మీకు చెప్తాను. మా మామయ్య ఉంటాడండి, మా మేనమామ. రోజు పప్పు లేకపోతే ముద్ద దిగదు మా మామయ్యకి. పప్పు ఉంటేనే అన్నం. బట్ ఇంట్లో వాళ్ళు పప్పు చేయలేదంటే అండి ఇక వాళ్ళకు ఉందే ఆ రోజు. అంత ఇష్టం మా మామయ్యకి పప్పు అంటే. అసలు పప్పులో అండి ఒక గిన్నె నెయ్యి పోసేవాడు. అట్లాగే దానిలో కాంబినేషన్గా మామిడికాయ పచ్చడి కానీ, పండు మిరపకాయ పచ్చడి కానీ ఏది ఉంటే అది బాగా కలిపేసేవాడండి. కలిపి ముద్దలు చేసి అందరినీ కూర్చోబెట్టుకొని చుట్టూతా అసలు ఈ ముద్ద తినండి ఎలా ఉందో చెప్పండి, రుచి చూడండి, అది చూడండి అని చెప్పి రోజు మాకు ముద్దలు తినిపించేవాడు అండి. పిల్లలందరినీ కూర్చోబెట్టుకునేవాడు. అట్లాగా అంత ఇష్టం అనమాట మా ఇంట్లో వాళ్ళకి పప్పులు అంటే. అలాగే మా మామయ్యకి పప్పు లేదనుకోండి అండి, మామూలు కోపం రాదు, బీపీ వచ్చేసింది, అంత కోపం వచ్చింది అనమాట. అసలు పప్పు ఉండాల్సిందే మా మామయ్యకి. ఒకరోజు ఏదో పొరపాటున పప్పు రుచిగా కుదరకపోయినా సరే నచ్చదు, ఏ రోజైనా సరే ఒకటే రకంగా పప్పు నచ్చాలన్నమాట, టేస్ట్గా ఉండాలి. టేస్ట్లు అంటే భలే అసలు ఇంట్రెస్ట్ మా మామయ్యకి. ఏదైనా సరే ఇది బాగుంది ఇది బాగాలేదని ఎమ్మటే చెప్పేస్తాడు. అంత రుచిగా టేస్ట్గా వంటలైతే చెప్తూ ఉంటాడు మాకు, రుచి చూడండి, అది చూడండి, ఇది చూడండి అని. అప్పుడు మాత్రం మొత్తం ఎప్పుడన్నా పొరపాటున కుదరలేదనుకోండి పప్పు చేయడం, ఇక ఉందే అంత కోపం అనమాట. కానీ ఇప్పుడైతే అంత కోపం లేదండి మా మామయ్యకి. అప్పుడు అట్లాగా పెళ్ళైన కొత్తల్లో, మా మామయ్య పెళ్ళైన కొత్తల్లో ఒకసారి ఎందుకో పప్పు కుదరలేదు మొత్తగా చేయడం. ఇక చూసుకోండి ఆ రోజు పప్పు గిన్నె కింద వేస్తే పైన స్లాబ్ కతుక్కుందనమాట. మేమందరం నవ్వుకున్నాము, మా మామయ్యకి కోపం వస్తుంది. అట్లాగే అండి ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ మర్చిపోలేమండి. నేనైతే మర్చిపోనండి, నాకు అన్నీ గుర్తూనే ఉంటాయి. ఎందుకు అప్పుడప్పుడు ఇట్లాంటివన్నీ తలుచుకొని నవ్వుకుంటూ ఉంటాం అనమాట. మా మామయ్యకి అంత కోపం కదా అని. ఇప్పుడైతే లేదండి, మా మామయ్యకి అస్సలు కోపం లేదు, అందరినీ బాగా చూస్తాడు. అట్లాగే ఏదైనా తెస్తే మాత్రం అందరికీ పిలిచి పెట్టాల్సిందే, ప్రతి ఒక్కరికి కూడా. తినండి, రుచి చూడండి, చేసి చూసి చెప్పండి అసలు ఎట్లా ఉందని అంటుంటాడు. మా మామయ్యకి అంత ఇష్టం అండి అందరికీ పెట్టడం కానీ అందరినీ చూడటం కానీ అలా ఇష్టపడుతూ ఉంటాడు. ఇప్పుడు మా మామయ్య ఎక్కడున్నారు చెప్పమంటారా? ఆస్ట్రేలియాలో ఉన్నాడు. వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళారండి. అందుకని చెప్పేసి ఈ వీడియో చూస్తారేమో, చూస్తే మాత్రం అనుకుంటారు అన్నీ గుర్తున్నాయి దీనికి అని అనుకుంటారు. సరే అండి, ఇక మనకి పప్పు ఉడికే లోపండి మనం ఆమ్లెట్కి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకున్నాక ఈ పప్పు తాలింపు వేసుకొని ఆమ్లెట్లు వేసుకొని తింటే అండి ఇక మనకి ఎట్లా ఉందంటే ఏమీ అవసరంలా. అది పప్పు ఉంటేనే మనకి ఉప్పు మిరపకాయో వడియాలో వాటితో అడ్జస్ట్ అయిపోతాం. కానీ ఈరోజు అయితే మనము ఆమ్లెట్ కూడా వేసుకుందాం, ఓకేనా? మరి ఇప్పుడైతే ఇక ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఆమ్లెట్కి రెడీ చేసి పెట్టేసుకున్నాను. పప్పు కూడా ఉడికిందండి. ఇప్పుడు మనము పప్పునైతే తాలింపు వేసేసుకుందాం చక్కగా. ఇదిగోండి పప్పు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పప్పులో మనము లైట్గా కొత్తిమీర వేసేసుకుందాము. ఇట్లా కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చండి, నా దగ్గర కొంచెమే ఉందని చెప్పేసి కొంచెం వేసేసుకున్నాను. మనకైతే ఉప్పు అసలు పట్టదండి. కావాలంటే మీరు మీ రుచికి తగ్గినట్లుగా ఒకవేళ ఉప్పు ఏదన్నా కావాలి అనుకుంటే ఉప్పు కూడా మనము కలుపుకోవాలి తర్వాత. ఎందుకంటే పండు మిరపకాయ పచ్చడిలో మనం ఉప్పు చింతపండు అన్నీ వేసి తయారు చేసుకుంటాం కదండి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఉప్పు వేయట్లేదు, నాకైతే సరిపోతుంది. ఇప్పుడైతే మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందామండి చక్కగా. మనకి అద్దరిపోయే కాంబినేషన్ అండి ఇది మాత్రము. ఎందుకంటారా, వాక్కాయలో పులుపు, పండు మిరపకాయలు కారము, అసలు ఆ కారం కారంగా పుల్ల పుల్లగా ఆ రుచిని మీరు చూస్తే అర్థమైద్ది టేస్ట్. పప్పు తాలింపు పెట్టేసుకోవడమే కదండి. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకుందాం. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి చూడటానికి బాగుంటుంది, తినటానికి మధ్య మధ్యలో తగులుతుంటే భలే బాగుంటాయండి. ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాం. మనం వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. తర్వాత లైట్గా అవి ఫ్రై అవ్వాలి. మనము వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయని చక్కగా మనము బ్రౌన్ కలర్లో వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. నేను బ్రౌన్ కలర్ రావాలి అని చెప్పా కదండి, అదిగోండి చూస్తున్నారా, అంత బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అయితే చెట్టు నుంచి అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొచ్చానండి, మా చెట్టుది. భలే స్మెల్ వస్తుంది ఈ కరివేపాకు. ఇంక ఇప్పుడు మనం పప్పు వేసేసుకుందాం ఇందులో. ఇలా అనిపించాలండి మనం పప్పు తాలింపేస్తే, ఇంత కలర్ఫుల్గా ఉంటే కంటితో చూస్తే తినేటట్లుగా ఉండాలి, నోటికి తిందాం అనిపించాలంటే కళ్ళకి ఇంపుగా ఉండాలి కదండి. చూస్తున్నారా, పప్పు అయితే మనకి కలర్ఫుల్గా ఎంతో చక్కగా రెడీ అయిపోయింది. ఈ పప్పును రుచి చూస్తే ఇక మనం ఏ కూరలు తిందాం అనిపించదు. ఇప్పుడు మనము వేడి వేడి అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నంలో చక్కగా ఈ వాక్కాయ పప్పునైతే ఎండుమిరపకాయలతో సహా ఇదిగోండి చూసారా, ఇలా పెట్టేసుకొని అలాగే నెయ్యి కాంబినేషన్, పప్పుకి నెయ్యి వేసుకుంటే చూస్తున్నారా, అలా వేసుకోవాలి నెయ్యి. ఇదిగో చూస్తున్నారా, ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచి ఉంటుంది. ఈ పప్పుకి పండు మిరపకాయ పచ్చడి ఉంటుంది కాబట్టి నెయ్యి ఎక్కువ దట్టిస్తే సూపర్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్ ఇంకేముందండి, చెప్పా కదా మీకు, ఆమ్లెట్. ఇలాంటి కాంబినేషన్తో మనం అన్నం తింటే ఇక మనకి రకరకాల కూరలు అయితే ఏం అవసరపడుతుంది. ఇవిగోండి ఇలాంటి వాక్కాయలతో నేను చెప్పా కదండి, పప్పులు పచ్చళ్ళే కాదండి, ఏం తయారు చేస్తారు ఇంకా చెర్రీస్. ఇలాంటి చెర్రీస్ కూడా ఈ వాక్కాయలతోనే తయారు చేస్తారు. ఇప్పుడైతే మనము ఈ కాంబినేషన్తో అయితే ఇంకా అన్నం తినేసేసేద్దామండి. ఎలా అనిపిస్తుంది మీకు ఈ కాంబినేషన్? ఎంతో చక్కని కాంబినేషన్తో అయితే ఇలా ఈరోజు మేము లంచ్ చేయబోతున్నామండి. మీ అందరూ కూడా ఈ పప్పును మర్చిపోకుండా తయారు చేసుకోండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. వాక్కాయలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, హెల్త్కి చాలా అవసరం సి విటమిన్ కదండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే పప్పులో పచ్చళ్ళలో తయారు చేసుకోండి. ఈ వీడియోని అయితే ఏం చేస్తున్నానండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేస్తే మీ అందరి ఆదరాభిమానాలతో నేనైతే ముందుకు సాగలుగుతానండి. తప్పకుండా మీ అందరూ చేస్తారని నాకు తెలుసు, ఆదరిస్తారని తెలుసు, ఆదరిస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక నేను బాయ్ ఉంటానండి.